ఆధ్యాత్మికంగా మొదటి నుంచి సనాతన ధర్మ కార్యక్రమాలు అందరం కలిసి పనిచేస్తుంటాం మేమంతా కూడా. ఇది గతంలో ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలు మెజారిటీ ఇచ్చి ఆయన హిందూ కాదని తెలిసినా కూడా హిందువులందరూ కూడా ఆయన ఆదరించి అబ్సల్యూట్ మెజారిటీస్తో గెలిపించారు. ఆ రోజున రాష్ట్రంలో దేవాలయాల పరిస్థితి ఎట్లా ఉందో, ఎన్ని దేవాలయాల్లో విగ్రహాలు పగలగొట్టారో, రథాలు తగలబడ్డాయి అన్నీ చూసాం. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని కూడా వదిలిపెట్టలా. అక్కడ దర్శనం సంబంధించిన ఎన్నో బ్లాక్ టికెట్లు అమ్ముకోవటం, కంప్లీటు అక్కడున్న కొంతమంది వైసీపీ ప్రభుత్వం వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని ఎన్ని అరాచకాలు చేశారో ఎన్నో విన్నాం గతంలో. మన కోఆపరేటివ్ డైరీ, సహకార డైరీలు కూడా ఆరు వందల రూపాయల మించి తక్కువకి ఇవ్వలేరు నెయ్యి. మనం బయట ఏ షాప్కి వెళ్ళినా కూడా, విజయ డైరీకి వెళ్ళినా, సంగం డైరీకి వెళ్ళినా, ఎన్ని కోఆపరేటివ్ లాభాపేక్షే కాదు, వాళ్ళ దగ్గర కూడా ఆవు నెయ్యి ఆరు వందల రూపాయలు తక్కువ ఇవ్వరు. మూడు వందల రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు ఎవరిస్తారండి నెయ్యి? వేరే గ్రహాన్ని నుంచి ఏమైనా దించుకుంటున్నాం మనం ఏమైనా నెయ్యిని? అంటే అంత బాధ్యత లేకుండా ఉన్నారా? భగవంతుడు పెట్టే ప్రసాదం ఎట్లాంటి క్వాలిటీ ఇస్తున్నాం అనేది కూడా చూసుకోలేని పరిస్థితుల్లో ఉన్నామా? ఆ రోజున బాధ్యత బాధ్యత లేకుండా, హిందువులంటే గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టుగా అరాచకంగా విచ్చలవిడిగా ప్రవర్తించి ఇప్పుడు మళ్ళీ దాన్ని నటిస్తారు ఎందుకండి? కరుణాకర్ రెడ్డి గారు కొండపైకి వచ్చి పుష్కరంలో స్నానం చేసి స్వామివారి ముందు కర్పూరం వెలిగించి ఎన్నిసార్లు ప్రమాణం చేస్తావు? అంతకుముందు ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు ఇట్లాగే ప్రమాణం చేసావు, టీటీడీ చైర్మన్ తర్వాత ఎమ్మెల్యేగా నిలబడ్డావు చిరంజీవి గారి మీద. ఇట్లాగే నేను దేవుడు సొమ్ము ఏమన్నా తింటే మేము పోతాము అని చెప్పి ప్రమాణం చేసావు. ప్రమాణం చేసిన రాత్రిపూటే పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి మద్రాస్ అపోలోకి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకున్నావు. ఎన్నిసార్లు ప్రమాణాలు చేస్తావు కరుణాకర్ రెడ్డి స్వామివారి మీద? వెంకటేశ్వర స్వామితో ఆటలైంది అంటే మీకు అంటే ఎంత మతం మారితే మాత్రం, వేరే దేవుణ్ణి నమ్మితే మాత్రం హిందూ దే దేవతల మీద గౌరవం నమ్మకం లేదా? మిమ్మల్ని ఎవరు వచ్చి అక్కడ ప్రమాణం చేయమన్నారా? అయ్యా నువ్వు రా, మేము కూడా వెయిట్ చేస్తున్నామని చెప్పారా? ఈ సినిమా స్టంట్లేంది? మళ్ళీ ఇప్పుడు ఈయన పవన్ కళ్యాణ్ గారు తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళేసి వస్తానని చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారు మెట్ల మించి నడిచి వెళ్తానని ఇప్పుడు నడిచావా? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజు నడిచావా? ఏ రోజు నీ భార్యని తీసుకొచ్చి స్వామివారి పట్టుబట్టలు పెట్టావా? అంటే ఎనభై ఐదు శాతం ఉన్న హిందువుల ఓట్లు నీకు కావాలా? నీకు నీ భార్యకి ఇళ్ళ దగ్గర సెట్టింగ్లు వేసుకొని దేవుడి కార్యక్రమాలు చేస్తారా? వెంకటేశ్వర స్వామి కార్యక్రమాలు. ఎనభై ఐదు శాతం ఉన్న హిందువుల ఓట్లు మీకు అధికారం కావాలా? నీ భార్యని తీసుకొని కొండకు రావడానికి నామోష పట్టుబట్టలు పెట్టడానికి వచ్చి స్వామివారి ఆయన బట్టలు పెట్టిన తర్వాత ఆశీర్వాదం అక్షంతలు ఇస్తే ఇరవై సార్లు జుట్టు దులుపుకుంటా, ప్రస్తుతం చూస్తున్నాను కూడా సిగ్గు లేకుండా, తీర్థం ఇస్తే పక్కన పక్కన ఖర్చు మీద దుడుచుకుంటా.
తీర్థం ఇస్తే పడేస్తావా?
జనాలను పిచ్చోళ్ళం, నువ్వు తెలివైనోడే, మేము జనాలను పిచ్చోళమా? హిందువులం మత పిచ్చి లేదు మాకు, కాబట్టి మిమ్మల్ని ఆదరిస్తున్నాం. ఇంకా మా సహనాన్ని పరీక్షించొద్దు. ఈ సినిమా స్టంట్లు చేయబాకండి దయచేసి, సినిమా స్టంట్లు చేయొద్దు. అలిపిరి గతంలో నువ్వు సీఎం ఉన్నప్పుడు నడిచావా, నడవపోయావా? ఇన్నిసార్లు తిరుపతి కొండకు వచ్చావా, డిక్లరేషన్ సంతకం పెట్టావు ఎప్పుడన్నా? ఏ ఇక్కడ పుట్టినోడి నీకు ఇక్కడ ఇక్కడ ఈ దేశంలో ఉన్న ధర్మం మీద దేవతల మీద గౌరవం లేదా? సంతకం పెట్ట ఎవడో ఎక్కడి నుంచి వచ్చిన ఫారినర్స్ సంతకాలు పెడుతున్నారే,
జెరూసలేం వెళ్తావా
అడెడో అక్కడెక్కడో జెరూసలేం పోయేసి వస్తావు. ఇక్కడ ఇక్కడున్న ఇక్కడున్న నీ యొక్క సొంత గడ్డ మీద ఉన్న స్వామివారు, రాయలసీమలో ఉన్న స్వామివారి దగ్గరికి రావడానికి పుస్తకంలో రిజిస్టర్లో సంతకం పెట్టడానికి నామోష.
కుటుంబంతో సహా?
ఇది దయచేసి రాజకీయాలు చేసుకోండి, దేవుళ్ళ దగ్గర రాజకీయాలు చేయొద్దు, సినిమా స్టంట్లు చేయొద్దు. నడిచెక్కు.